అందరికీ నమస్కారం. కుబేరుడు శివుని ఆశీర్వాదం పొందిన విధానం. కుబేరుడు అంటే ఎవరు? ధనానికి అధిపతి. అతను దేవతల్లో ఒక ప్రధాన లోకపాలకుడు. ఉత్తర దిక్కును ఇతను పరిపాలిస్తాడు. కానీ అతని జీవితం మొదటి నుండి ధనంతో ప్రారంభం కాలేదు. అతను తన యొక్క భక్తి, తపస్సు మరియు శివుని అనుగ్రహంతోనే ధనాధికారి, అలాగే అలకాపుర అధిపతి అయ్యాడు. కుబేరుని పుట్టిక ఏంటంటే, కుబేరుడు విశ్రవ మహర్షి మరియు ఇలవిద అనే యక్షకన్య యొక్క కుమారుడు. అతను రాక్షస వంశానికి చెందిన రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు వంటి సోదరులు, సవతి సోదరులు ఉన్నారు. విశ్రవ మహర్షి ఇద్దరు భార్యలను కలిగి ఉన్నారు. ఒకరు ఇలవిద యక్షకన్య, ఇంకొకరు కైకేసి రాక్షస కన్య. కాబట్టి కుబేరుడు యక్షవంశంలో జన్మించినవాడు. ఇక రావణాసురుడు మనకు తెలిసిందే, ఆయన రాక్షస వంశంలో కైకేసికి జన్మించాడు. ఈ రెండింటి మధ్య స్వభావ భేదం సహజం. కుబేరుడు సాత్వికుడు, భక్తుడు, సత్యసంధుడు. ఇక రావణుడు గర్వశీలుడు, తపస్వి అయినా కూడా అహంకారి. కుబేరుని యొక్క తపస్సు మరియు శివభక్తి ఎంత గొప్పదంటే, కుబేరుడు చిన్న వయసులోనే ధ్యాన మార్గాన్ని చేపట్టాడు. అతను హిమాలయాలలోని గౌరీకుండ్ సమీపంలో కఠినమైన తపస్సును ఆచరించి అతను నిత్యం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ అన్నాహారాన్ని, నిద్రను, భోగాన్ని త్యజించి శివుని యందు దృష్టిని నిలిపి అది తదేకంగా తపస్సు చేయగలిగాడు, ఆ శివుని చేరాలనే సంకల్పంతో. ఇలా వేల సంవత్సరాలు ధ్యానయందు నిమగ్నమైపోయి ఉన్నాడు. అతని తపస్సు అత్యంత శ్రద్ధగా సాగింది. దేవతలు కూడా ఇతని తపస్సు చూసి ఆశ్చర్యపోయారు. ఇంద్రుడు భయపడి బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి, బ్రహ్మగారు, ఈ యక్షుడు గొప్ప శక్తిని సంపాదిస్తున్నాడు, ఇతడు నా స్థానం తీసుకోకముందే చూడండి అని అన్నాడు. బ్రహ్మదేవుడు చిరునవ్వుతో, ఇతడు దైవభక్తి కోసం తపస్సు చేస్తున్నాడు, స్వార్థం కోసం కాదు. ఆయన శివుని కృపకు తప్పక పాత్రుడవుతాడు అని అన్నారు. కుబేరుడు తపస్సు కొనసాగిస్తూనే తన శరీరాన్ని క్షీణింపజేసుకోసాగాడు. ఒకరోజు శివుడు పార్వతీదేవితో కలిసి తన భక్తుడి తపస్సును చూసి సంతోషించి ప్రత్యక్షమై ఉన్నాడు. కుబేర, నీ తపస్సు, నీ భక్తి, నీ వినయం నన్ను ఎంతో సంతోషపరిచాయి. నీకు కోరిన వరం అడుగు అని అన్నారు. కుబేరుడు నమస్కరించి మౌనంగా ఇలా అన్నాడు, ప్రభు, నేను సంపదను కోరటం లేదు, కానీ మీరు ఇచ్చే దయతో దేవతలలో ఒక స్థానం, మిమ్మల్ని నిత్యము స్మరించుకునే శక్తి కావాలి అని అన్నాడు. శివుడు మృదుస్మితంతో, ఇలా అన్నాడు: కుబేరా, నీవు ధనాధిపతి అవుతావు. నీవు యక్షరాజు, రత్నపురాధిపతి, ఉత్తర దిక్పాలకుడు అవుతావు. నీ నగరం అలకాపురం హిమవత్ పర్వతాల ఉత్తర భాగంలో నిత్య సంపదతో నిండిపోతుంది. నీ వాహనం పుష్పక విమానం అవుతుంది. నీ భవనం సువర్ణ ప్రసాదం అవుతుంది. నీ పేరు ధనేశుడు, వైశ్రవణుడు, యక్షరాజు అనే బిరుదులతో పూజింపబడతాడు అని అనేక రకాల వరదలను కుబేరునకు మహాదేవుడు అనుగ్రహించాడు. శివుని ఆశీర్వాదంతో కుబేరుడు అలకాపురం అనే రాజధానిని నిర్మించుకుని అది రత్నాలతో, బంగారంతో, సుగంధ ద్రవ్యాలతో, సంగీతాలతో నిండి ఉన్నట్టు నగరం. అతని చుట్టూ యక్షులు, కిన్నెరులు, గంధర్వులు అనేక మంది సేవకులుగా ఉండేవారు. అతను దేవతలకు ధనాన్ని పంపిణీ చేసే అధికారి అయ్యాడు. కుబేరుడు శివునికి నిత్యం పూజలు చేస్తూ ప్రతి పౌర్ణమి రోజున శివతాండవం సమయంలో తన ఆర్థిక సంపదను సమర్పించేవాడు. ఇదే కారణంగా అతన్ని శివభక్తుల్లో మొదటి ధనాధిపతి అని అంటారు. కుబేరుడు సంపదతో శాంతితో జీవిస్తున్న సమయంలో తన సవతి సోదరుడైన రావణుడు అతని పుష్పక విమానాన్ని అలకాపుర రాజ్యాన్ని ఆక్రమించాడు. రావణుడు తన తపస్సుతో బ్రహ్మగారి వద్ద నుంచి పొందిన వరం తర్వాత కుబేరుడిని ఓడించి పుష్పక విమానాన్ని లంకకు తీసుకెళ్లాడు. కానీ కుబేరుడు కోపంతో కాకుండా శివుని సంకల్పం లేకుండా ఏదీ జరగదు అని భావించి తన తపస్సులో తిరిగి నిమగ్నమై ఉన్నాడు. శివుడు మళ్లీ ప్రత్యక్షమై, కుబేర, రావణుడు నీ సోదరుడు. అతడు అహంకారానికి తగిన ఫలితాన్ని తప్పక పొందుతాడు. నీవు నీ ధర్మంలో నిలిచిపో, నీ ధనాన్ని ఎవరూ అపహరించలేరు అని చెప్పారు. అలా కుబేరుడు శివుని అనుగ్రహంతో స్థానాన్ని నిలుపుకున్నాడు. తర్వాత రావణుడు లంకలో పుష్పక విమానాన్ని వినియోగించి తన గర్వంతో రామాయణ ఘటనలకు కారణమయ్యాడు. శ్రీరామచంద్రమూర్తి చేతిలో నిహతుడయ్యాడు. కుబేరుడు శివుని ప్రసాదంతో ఎంత ధనాధిపతి అయినా అతనికి లోభం లేదు. అతను ఎప్పుడూ శివుని ముందు భక్తిని ప్రధానంగా ఉంచేవాడు. అతని మాటల్లో సంపద అంటే సత్య మార్గంలో ఉన్న వారికి మాత్రమే అది శోభనిస్తుంది. భక్తి లేకుండా ధనం ఉంటే అది ఒక శాపం అవుతుంది. కుబేరుడు దేవతలకు, ఋషులకు, పుణ్యకార్యాలకు ధనాన్ని సమర్పిస్తూ దానం, సమత, వినయం అనే మూడు లక్షణాలతో జీవించాడు. అందుకే వేదాలు చెబుతున్నాయి, ధనాధిపతి కుబేరాయ నమః, భక్తి వత్సలాయ నమః. ఇక కుబేరుడు మనకు చూపించింది ఏంటంటే, సంపద భక్తి లేకుండా ఉంటే అది వ్యర్థమని. అలాగే శివుని కృపతో లభించినది నిత్యమైనది, మానవ శ్రమతో లభించినది క్షణికమైనది. కుబేరుడు ధనపాలకుడైనా తాను దేనికి బానిస కాలేదు. ఆయన జీవితం మనకు నేర్పేది ఏమిటంటే, సంపదను భక్తితో, వినయంతో, దానశీలతతో వినియోగిస్తే అదే శివప్రసాదం అవుతుంది. భక్తి చేత సంపద పొందినవాడు దాని చేత నిలుపుకుంటాడు, అహంకారం చేత దానిని కోల్పోతాడు. అదే కుబేరుని జీవన మూల్యం. శివుని భక్తుడైన ధనపతి కుబేరుడు నిజమైన సంపద అంటే భక్తి, వినయం, దయ అని మనకు సాక్షాత్కరించేలాగా చేయగలిగాడు. ఓం నమ శివాయ. హర హర దేవ మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.